యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. ఎవరైనా సరే తాను నిల్చున్నాను అనుకున్న వారు పడిపోకుండా జాగ్రత్తగా చూసుకుని దేవుని వాక్యం ఉంది. అంటే చాలామంది ఆత్మీయంగా నేను బాగానే ఉన్నాను, మరి నేను బాగానే ప్రసంగాలు చేస్తాను, నేను బాగానే ప్రార్థన చేయగలను అనుకుంటారు. కానీ వారి అంతరంగం ఎప్పటికప్పుడు పరిశీలన చేసుకోవాలి. అలా బాగానే ఉన్నాను, బాగానే బాగానే ఉన్నాను అనుకుంటూ వాళ్ళు కొన్నిసార్లు ఎన్నో విషయాలు తప్పిపోయి ఉంటారు. రోజు రోజుకి అదొక పుండులాగా లోపల హృదయంలో పేరుకుపోయి ఉంటుంది. ఒకనొక రోజున అది చితికిపోతుంది. అప్పుడు ఎంతో ఆత్మీయ జీవితం నష్టం కలుగుతుంది. కాబట్టి ప్రతి దినం కూడా పరిశీలన చేసుకోవాలి. ఎప్పుడు కూడా నేను బాగున్నాను అనుకోవటం లేదు, ఎక్కడన్నా ఇంకా పొరపాటు ఉందేమో, ఇంకెక్కడన్నా పొరపాటు ఉందేమో సరిదిద్దుకొని సరి చేసుకోవాలి. అప్పుడు మాత్రమే మరి అంత్యం వరకు మరి సహించగలుగుతారు. అందుకే దేవుని వాక్యం ఒక మాట ఉన్నది, అంత్యం వరకు సహించిన వారే రక్షించబడినది. ఇది ఎవ్రీడే ప్రాసెస్, ప్రతి దినము ప్రక్రియ, రక్షణ మారుమనసు అనేది. ప్రతి దినం ప్రార్థన చేసుకోవాలి, ప్రతిదినం పరీక్షించుకోవాలి. ఎప్పటికప్పుడు మనం పరిశుద్ధంగా పవిత్రంగా మనం పరిశీలన చేసుకుని పరిశుద్ధంగా పవిత్రంగా జీవించాలి. దేవుడి మాటలు మీకు దీవించి ఆశీర్వదించిన గాక. ఆమేన్.